అష్టలక్ష్మీ దేవాలయం ధనుర్మాస సందర్భంగా ముక్కోటి ఏకాదశి ద్వాదశి సంబంధించి మహావైభవపేతంగా ఏర్పాటు చేసిన ద్వారాలు, ఆ చిత్రాల్లో అష్టలక్ష్ములను చక్కగా ఏర్పాటు చేశారు. ఈ ద్వారాలు, ద్వారతోరణాలు, అష్టలక్ష్మి ప్రతిభ ప్రతిమలు చూడడానికి వైకుంఠంలో శ్రీ మహాలక్ష్మి కొలువైనట్లుగా మనకు కనిపిస్తోంది. అలాగే ఉత్తర ద్వార దర్శనానికి వెళ్ళేటువంటి భక్తులకు ఆ మోక్షద్వారాలుగా ఏడు ద్వారాలకు వివిధమైనటువంటి
ఆచార్య ద్వారం వాళ్ళే పెట్టారు.
పేర్లతో ఏర్పాటు చేశారు. ఇదంతా అత్యంత
లేకపోతే మళ్ళీ వెనక్కి పోదాం, పోయిందా. ఇది పురుషకార ద్వారం,
శోభాయమానంగా, భక్తిమయంగా మనకు దర్శనమిస్తోంది.
ఇది అర్చావతార ద్వారం,
మీరు కూడా దర్శించండి.
ఇది అంతర్యామి ద్వారం,
శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు.
ఇది విభవావతార,
ఏడు ద్వారాల
ఇది క్షీరాబ్దినాథ ద్వారం, ఇది పరవాసుదేవ ద్వారం. నాయన ముసిరు అక్కడ పోదాం.
లేదు లేదేంటి?